హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరు ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీస్ వచ్చేసి వడలు చేస్తాను. దానికి కాంబినేషన్ వచ్చేసి అల్లం చట్నీ చాలా టేస్టీగా చేసి చూపెడతానండి. ఒక పావు కిలో వరకు అయితే నేను మినపప్పు అయితే నానబెట్టుకున్నాను. 4 నుంచి 5 గంటల వరకు అయితే నానబెట్టుకున్నాను. శుభ్రంగా కడుక్కొని 5 గంటల పాటు అయితే నానబెట్టుకున్నాను. పప్పు అయితే నానిపోయినట్టే. మిక్సీ జార్లో వేసుకొని అయితే పప్పును వడగట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని నేను ఒక 2 స్పూన్స్ వరకు అట్లా అంతేనండి, వాటర్ అంతే వేసుకున్నాను. వేసుకొని పిండిని అయితే చాలా గట్టిగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇందులో ఎక్కువ వాటర్ పోయొద్దంటారు కదా, ఎందుకంటే మనకు వడలు అనేది మంచిగా రావు కదా. అందుకే ఒక 2 స్పూన్స్ వరకు చిన్న స్పూన్తో 2 స్పూన్స్ వరకు అయితే నేను వేసుకొని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. స్టవ్ మీద మూకుడు అయితే పెట్టుకొని ఒక స్పూన్ వరకు అయితే మినపగుండ్లు, ఒక స్పూన్ వరకు అయితే పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. అల్లం వచ్చేసి 3 ఇంచుల వరకు తీసుకున్నాను. ఈ ఆయిల్లోనే పప్పు కానీ అల్లం పీసెస్ కానీ మంచిగా ఫ్రై అవ్వాలండి. ఒక హాఫ్ స్పూను వరకు అయితే నేను జీలకర్ర వేసుకుంటున్నాను. 3 ఇంచెస్ వరకు అయితే నేను అల్లం తీసుకున్నాను కదా. మొత్తం వచ్చేసి ఎండుమిరపకాయలు 15 వరకు తీసుకోవాలండి. ఎందుకంటే మనకి రెడ్గా ఉండే కలర్ అస్సలకే రాదు. ఏదో 6-7 మిరపకాయలకు రాదండి అసలుకే. 15 మిరపకాయలు ఎండుమిరపకాయలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మంచిగా వేయించుకోవాలండి. ప్రతి ఒక్కరు దీంట్లో వేసిన ప్రతి ఒక్క ఐటెం మంచిగా ఫ్రై అవ్వాలి. చింతపండు అనేది 3 గింజల వరకు ఎంతవరకు ఉంటుందో అంత చింతపండు సరిపోతుందండి. ఒక కొద్దిగా కరివేపాకు, ఒక 1.5 స్పూన్ వరకు అయితే నేను బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం కూడా తాలింపులో వేసుకోవాలండి. మొత్తం వచ్చేసి 2 బౌల్స్ వరకు అయితే మీకు చూపించే బౌల్తో వాటర్ అనేవి పడతాయండి. నేను ఒక బౌల్ వరకు అయితే వాటర్ పోసుకొని అయితే మంచిగా ఉడికించుకుంటున్నాను. ఇవన్నీ ఫస్ట్ వచ్చేసి పప్పు కానివ్వండి, అల్లం పీసెస్, మిరపకాయలు, జీలకర్ర ఏదైనా కానివ్వండి, వేసినంత వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. మెయిన్ వచ్చేసి ఇదేనండి, మనకి అల్లం చట్నీ కుదరడానికి మెయిన్ వచ్చేసి ఇంపార్టెంట్గా ఇవనేది మనం మంచిగా చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్ వరకు అయితే నేను వాటర్ పోసుకున్నానండి. మిరపకాయలు కొద్దిగా అల్లం ఉడికిందన్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. 2 బౌల్ల వరకు అయితే 2 బౌల్స్ వరకు అయితే వాటర్ వేడి వాటర్ పోసుకోవాలండి. ఎన్ని వాటర్ పెట్టినా కూడా మనకి వేడి వాటరే పోసుకోవాలి మనం. అయితే మిక్సీ జార్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మిరపకాయలు అన్నాను కదండి, మిరపకాయలు వచ్చేసి 15 అండి. మళ్ళీ నేను సెకండ్ టైంలో సెకండ్ సారి మళ్ళీ నేను మిగతా ఒక 6-7 మిరపకాయలు తీసుకున్నాను. కొన్ని ధనియాలు వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకున్నానండి. స్టవ్ మీద మూకుడు అయితే మళ్ళీ పెట్టుకొని 3 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత 2 ఎండుమిరపకాయలు, ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకుంటున్నాను. వేసుకొని మినపగుండ్లు హాఫ్ స్పూను, కొద్దిగా శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు కూడా పెట్టుకుంటే కూడా వండరైన టేస్ట్ అనేది ఉంటుందండి. ఒక 5 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసాను. మళ్ళీ ఒక 7-8 వరకు అయితే నేను వెల్లిపాయ ముద్ద వేసుకోవాలండి. ఖచ్చితంగా వచ్చేసి మళ్ళీ వెల్లిపాయ ముద్ద వేసుకుంటేనే బ్రహ్మాండమైన టేస్ట్ అనేది వస్తుంది. కొద్దిగా కరివేపాకు, ఒక పావు స్పూన్ వరకు అయితే నేను మెంతిపొడి, ఒక పావు స్పూన్ వరకు అయితే హింగువ ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. మంచి టేస్ట్ అనేది ఉంటుంది, మంచి స్మెల్ టేస్ట్ అనేది ఉంటుంది. ఒక పావు టీ స్పూన్ వరకు అయితే నేను పసుపు వేసుకున్నాను. వేసుకొని అల్లం పచ్చడి, గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చడి అయితే వేసుకుంటున్నానండి. వేడి నీళ్ళు మనకి ఎంత లూజ్ కావాలంటే అంత నేను మిక్సీ జార్లో వేసుకొని అయితే వేడి నీళ్ళే పోసుకొని లూజ్గా చేసుకుంటున్నాను. ఉప్పు అనేది మనకి ఎంత ఉప్పు పడుతుందో అంత వేసుకొని ఒక 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ వరకు ఉంచుకోవాలండి. అంతే, అల్లం చట్నీ అద్భుతమైన టేస్ట్ అనేది వస్తుంది. తప్పక ట్రై చేయండి. అల్లం చట్నీ చాలా ఈజీ అండి. చూసారు కదా, ఫైనల్గా అయితే అల్లం చట్నీ రెడీ అండి. నేనైతే మినపపిండిలోనైతే రుబ్బుకున్న మినపపిండిలో తగినంత సాల్టు, ఒక పావు టీ స్పూను జీలకర్ర, మిర్చి వేసుకునే వాళ్ళైతే సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు అయితే కొద్దిగా వంట సోడా వేసుకొని ఎంత ఫ్లఫీగా మనం పప్పు అనేది మంచిగా చేతులతో అనుకుంటే అంత ఫ్లఫీగా వస్తుందండి. వడలు కూడా చాలా బాగా వస్తాయి. నేనైతే ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు అయితే పప్పునైతే వడలు మినపప్పునైతే అట్లా చేతులతో మంచిగా అనుకున్నానండి. స్టవ్ మీద మూకుడు పెట్టేసి అయితే హాఫ్ కిలో వరకు అయితే నేను ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత గుంట గరిటెతో వాటర్ని అనేది మంచిగా పెట్టుకొని కొద్దిగా చేతులకు కూడా వాటర్ని పెట్టుకొని వడల మాదిరిగానైతే వేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. వడలు అనేది మనకి వేసుకునే పద్ధతిలో ఇది ఒక రకం అని చెప్పొచ్చు. లేకపోతే కవర్ మీద కూడా వాటర్ పెట్టుకొని కూడా వేసుకోవచ్చు అండి. చేతుల మీద కూడా వాటర్ పెట్టుకొని వేసుకోవచ్చు. మనం ఎలా అంటే ఎలా వీలుగా ఉంటే అలా వీలుగా ఆయిల్ వాటర్ని అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి. కవర్కి పెట్టినా కానివ్వండి, గరిటెకి పెట్టినా కానివ్వండి, వాటర్ బాగా పెట్టుకొని చేతులకు కూడా వాటర్ పెట్టుకొని వడల మాదిరిగా అనుకుంటే చాలా ఈజీగా చేసేయచ్చండి. వడలు వచ్చేసి నేను ఒకటి ఏంటంటే మినప పిండిలో కూడా నేను ఒక 2 స్పూన్స్ వరకు అయితే నేను బియ్యపిండి వేసానండి. అది నేను వీడియో తీసాను కానీ చూపెట్టలేకపోయాను. ఖచ్చితంగా వేసుకోండి. ఒక పావు కిలో పప్పుకైతే 2 స్పూన్స్ వరకు అయితే బియ్యపిండి వేసుకుంటే చాలా బాగా వస్తాయి. వడలు అయితే చాలా క్రిస్పీగా వస్తాయండి. తప్పక ట్రై చేయండి. ఈ వడలు కూడా మనకి ఆయిల్ ఫుడ్ అని అనొచ్చులే కానీ చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎవ్వరు ఎలాంటి వారు, మనం చిన్నోళ్ళం కావచ్చు పెద్దోళ్ళం ఎవరు తిన్నా కూడా చాలా హెల్తీ అండి వడలు వచ్చేసి. మినప్పప్పు అంటే మనకి ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉంటాయి. మినప్పప్పులో ఎలా చేసుకుని తిన్నా కూడా చాలా బెనిఫిట్స్ అనేది ఉంటాయి.
అల్లం చట్నీ కూడా నేను చెప్పిన విధానంలో ప్రతి ఒక్కటి వేసుకున్న ఒక స్పూన్ ఆయిల్ కావచ్చు, మంచిగా ఫ్రై అవ్వాలండి. అదే మంచి టేస్ట్ని ఇస్తుంది. ఫైనల్గా అయితే నేను రెండో వాయి కూడా వడలు వేసుకున్నాను. అల్లం చట్నీ అనేది తప్పక ట్రై చేయండి. ఫైనల్గా అయితే వడలు రెడీ అండి. నేను పల్లీ చట్నీ కూడా మొత్తం పచ్చిమిర్చితో చేసుకున్నానండి. వడలు చాలా రుచికరమైన అల్లం చట్నీ రెడీ అండి. మేమైతే సర్వ్ చేసుకుంటున్నామండి. చాలా క్రిస్పీగా ఉంటాయి వడలు కూడా. అల్లం చట్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎండుమిరపకాయలు మాత్రం 3 ఇంచుల అల్లానికి 15-20 మిరపకాయలు వేసుకోవాల్సిందేనండి. ఎందుకంటే మనకి రెడ్ కలర్ అనేది అస్సలకే రాదండి. ఏదో 5 మిరపకాయలు 6 మిరపకాయలకి అస్సలకే రాదు. 15 నుంచి 20 మిరపకాయలు వేసుకుంటేనే అల్లం చట్నీ రెడ్ కలర్ అనేది వస్తుంది. చూసారు కదా మినపవడ కూడా ఎంత క్రిస్పీగా ఉందో. మనం బియ్యపిండి వేసుకోవటం వల్ల కూడా చాలా క్రిస్పీగా వస్తాయండి. నేనైతే రెండు పెట్టేసుకుంటున్నాను, అల్లం పచ్చడి ఇంకా పల్లీల పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పక ట్రై చేయండి. కొద్దిగా మాది టైట్ వచ్చిందండి, కొద్దిగా వేడి నీళ్ళు పోసుకొని లూజ్గా చేసుకుంటే సరిపోతుంది.